ఏం లేదు ఫ్రెండ్స్, వీళ్ళేమో తొందర రెడీ చేస్తలేరు, అందుకోసం ఈ మిక్చర్ తింటున్నాను నేను. వీళ్ళేమో అగిలలో పడి కింద మీద కేరళ మాత్రలు అయిపోయారు వీళ్ళు. లాస్ట్కు ఫైనల్ ప్లాన్ ఏమైందంటే కింద కట్టెలేసి ఫ్రేమ్ సెట్ చేసి దానిపైన కాయలేద్దామని ఫిక్స్ అయినాం. దానికో ప్లాన్ ఉంది, ఫస్ట్ కింద ఎర్ర చేసి పైన బ్లాక్ వేయాలి, అదే ప్లాన్.
పక్కన ఎర్ర బట్టలు పెట్టుకోవాలి.
అది కాలేటప్పుడు పోయి తెచ్చుకోవాలంట. అది మొత్తం ఎర్ర ఉండదు కానీ కొంచెం ఏమంటారు ఆరెంజ్ ఎర్ర రెండు కలిపితే ఎట్లుంటుందో ఆ కలర్ ఉంటుంది. అగో ఆ మాంత్రికుని చూడండి, మాకు ప్రసాదం పంచడానికి చాలా కష్టపడుతున్నాడు. వేసుకున్నది ఎరుపు టీ షర్ట్ అయినా కానీ ఈ ఆరెంజ్ కలర్ మొత్తం తీసేయడానికి కర్రెక్ కావడానికి చాలా కష్టపడుతున్నాడు.
అవి కూడా
ఇగో నా హ్యాండ్ కలర్ కర్రెక్ కావడానికి చాలా కష్టపడుతున్నాడు. ఇగో ఇతగాడేమో సాయం చేయరా అంటేనేమో చెమటలు కారుస్తున్నా అని చెప్పి కట్టెలు గెలుకుతున్నాడు.
మరి ఘోరం వస్తున్నాయి, తడిసిపోయినాయి.
తడిసిపోయినా అని చెప్పి బట్టలు పోయి తిరుగుతున్నాడు. వీడు అఘోరిత అయ్యాడంటే ఇప్పుడు.
మంచిగా కింద మంచిగా కట్టెలు పెడదాం.
దా తీసుకొద్దాం. దారి.
ఇక్కడ పాదేడు ఉందిరా అన్నేనమ్మా.